పాత్రికేయ మిత్రులకందరికీ నమస్కారం. నిన్న టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను చూసి ఇవాళ ఒక బలహీన వర్గాల బిడ్డ అయినటువంటి ఈటల రాజేందర్ మీద ప్రెస్ మీట్, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీరు తిట్టండి ఏం కాదని చెప్పేసి వెనక నుంచి పంపించినటువంటి ఎవరైతే దొరలు ఉన్నారో, చాలు దొర ఇక చాలు, నీ మో మోసాలు నీ నాటకాలు తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. అంటే మా కన్నుని మాతోనే పొడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా బలహీన వర్గాల బిడ్డలు, ఎందుకో ఈటల రాజేందర్ గారి మీద ప్రెస్ మీట్ పెట్టే దమ్ము ధైర్యం కేసీఆర్ గారికి కానీ, కేటీఆర్ గారికి కానీ, హరీష్ రావు గారికి కానీ, కవిత గారికి కానీ లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అంటే మా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులతో తిట్టించి మమ్మల్ని బజారు పాలన చేసేటువంటి నవ్విన నాపచేను లెక్క మమ్మల్ని తయారు చేసే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఇవాళ ఈటల రాజేందర్ గారి మీద ఎదుర్కొనే శక్తి ధైర్యం మీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి లేక తన దొడ్లో పాలేరులుగా ఉన్నటువంటి, తన కాడ బానిసలుగా ఉన్నటువంటి వ్యక్తులతో ప్రెస్ మీట్ పెట్టిస్తా ఉన్నావు కేసీఆర్. కేసీఆర్, కేటీఆర్ గుర్తుపెట్టుకోండి, మా యుద్ధం మా దళిత బహుజన ఎమ్మెల్యేల మీద కాదు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మా యుద్ధం ఈ తెలంగాణకు పట్టినటువంటి రాకాసి, తెలంగాణని దోచుకుంటున్నటువంటి దగాకోరైనటువంటి కేసీఆర్ కుటుంబ పాలన మీదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మా మిత్రులు చాలామంది మాట్లాడారు. ఇప్పుడు ఈ నిన్న నిన్న ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి ఒక బలహీన వర్గాల బిడ్డ వివేకానంద గౌడ్, ఆయన నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ ఈటల రాజేందర్ గారి యొక్క నిజాయితీని, తెలంగాణ ఉద్యమం యొక్క ఆయన చేసినటువంటి కృషిని నువ్వు విమర్శిస్తా ఉన్నావు. వివేకానంద గౌడ్ గారు, నువ్వు నిజంగా తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తున్నట్టే టికెట్ కోసం తెలంగాణ ఉద్యమాన్ని పక్కన పెట్టేసి నువ్వు టీఆర్ తెలుగుదేశం పార్టీలో పోయి ఎమ్మెల్యే గెలిచినావు. అధికారంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చిందని ఆ తెలుగుదేశం పార్టీ అన్నం పెట్టినట్టు తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ డబ్బు సంచుల కోసం, అధికారం కోసం నువ్వు పార్టీ మారినటువంటి వ్యక్తివి నువ్వు. కానీ రాజేంద్ర గారు కేసీఆర్ మీద యుద్ధం చే ప్రకటించిన తర్వాత ఆ టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఒక మగాడిలాగా బయటకు వచ్చి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు తెలంగాణ ఉద్యమకారులు అందరినీ కలుపుకొని ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఒక్కసారి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. అలాంటి ఈటల రాజేందర్ గారి మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టే స్థాయి నీకుందా వివేకానంద అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఆయన యొక్క చిట్టా మీకు చెబుతా, ఇప్పుడు మీరు పాత్రికేయ మిత్రులందరూ కూడా గమనించాలి. గాజుల రామారంలో మూడు వందల ఏడు సర్వే నెంబర్లో నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల భూమి ఉండేది ప్రభుత్వ భూమి. ఇవాళ వివేకానంద గౌడ్ గారి యొక్క అనుచరులు, అతని యొక్క బాజా భజంత్రీలు, అక్కడ ఉన్నటువంటి అతని యొక్క రౌడీ మూకలందరూ కలిసి కబ్జాలు చేసి ఇవాళ ఇలా నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల భూమిని ఎంత కబ్జా చేశారో ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియాలి, లెక్క చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అదే గాజుల రామారంలో రెండు మూడు వందల నలభై మూడు నలభై మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్లు మూడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి ఉండేది. ఆ భూమి ఇప్పుడు ఎంత మిగిలిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వివేకానంద యొక్క శిష్యులు, ఈయన యొక్క అనుచరులు ఎవరైతే కబ్జాలు చేస్తూ ఉన్నారో, హబీద్ అనేటువంటి వేరే వ్యక్తి, ఫెరోజ్ అనేటువంటి వ్యక్తి, ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి, సాయిబాబా అనేటువంటి వ్యక్తి, నీ యొక్క నీ యొక్క అరాచక సామ్రాజ్యానికి ప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఈ వ్యక్తులందరూ కలిసి ఈ ప్రభుత్వ భూమిని ఎంత కబ్జా చేశారో చెప్పే దమ్ము నీకుందా, ఎంక్వైరీ చేపించే దమ్ము నీకుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా అంగడిపేట గ్రామంలో పది ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే మూడు ఎకరాలు భూమిని ఈ యొక్క వివేకానంద వివేకానంద గౌడ్ కబ్జా చేసి అతని వెంచర్ వేయటం జరిగింది. అంటే నీ యొక్క అవినీతి భూదందాల పేరుతో నువ్వు ఎవరెవరికి కప్పం కడుతున్నావో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీనాక్షి ఎస్టేట్లో వివేకానంద గౌడు అతని మామ ఒక పెద్ద కుంభకోణం చేశారు, ఒక స్కామ్ చేశారు. ఆ స్కామ్ను కూడా త్వరలోనే ఓయి విద్యార్థి జేఏసీగా మేము బయట పెట్టబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క విఆర్ఓ, దళిత విఆర్ఓ అయినటువంటి శ్యామ్ని అకారణంగా తిట్టి నీ యొక్క భూదందాలకు సహకరించలేదని ఒక దళిత విఆర్ఓ మీద నువ్వు ఏ విధంగా తిట్టువో యావత్తు తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. అదేవిధంగా వివేకానంద ఈటల రాజేందర్ గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీ యొక్క తెలంగాణలో నీ యొక్క పార్టిసిపేట్ పార్టిసిపేషన్ ఏందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఒక బీసీ ఎమ్మెల్యే అని చెబుతా ఉన్నావు, నువ్వు రేపు డిపాజిట్లు కూడా రావు. నీ అవినీతి సామ్రాజ్యం మీద నీ కాన్స్టిట్యున్సీలోనే నిజ నిర్ధారణ కోసం మీ అందరం వస్తాం. నీకు వచ్చే దమ్ము నీకుందా? ఈ ప్రభుత్వ భూములు మొత్తం కూడా కబ్జా చేసింది నీ అనుచరులు, నువ్వు కాదని చెప్పేసి చెప్పే ధైర్యం నీకుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, నీకు దమ్ముంటే ఈ యొక్క వివేకానంద యొక్క అవినీతి సామ్రాజ్యం పైన ఎంక్వైరీ చేయించే దమ్ము నీకుందా? ఈటల రాజేందర్ గారు భూ కబ్జా చేసినామని చెప్పేసి పదే పదే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు కదా. ఈ యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వ భూమిని ఎంత ఎన్ని ఎకరాల భూమిని కబ్జా చేశారో నీకు లెక్క తీసే ధైర్యం ఉందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి అవినీతి పరులని పెట్టుకొని మీరు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఇలా బాల్కా సుమన్కి పది వందల రూపాయల నోట్లు చూస్తే పండగ అనుకునే సుమన్ గారికి ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు ఆయన నుంచి వచ్చాయని చెప్పి ధైర్యం ఉందా? సుమన్, నీ డబ్బులు ఎంత? నువ్వు ఎలక్షన్లోకి రాకముందు ఉస్మానియా విద్యార్థి జేఏసీ నాయకుడిగా ఉన్నప్పుడు నీ ఆస్తుల చిట్టా ఏందో చెప్పే ధైర్యం ఉందా? ఈ రోజు ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు నీకు ఎట్లా వచ్చాయి? ఇసుక దందాలు ఎక్కడ చేసినావో చెప్పాల్సినటువంటి ఆ ధైర్యం, చెప్పే ధైర్యం నీకుందా? నీ ఆస్తుల మీద ఎంక్వైరీ పెడదాం.
నా ఆస్తుల మీద ఎంక్వైరీ పెడదాం, లేదా ఈటల రాజేందర్ గారి ఆస్తుల మీద ఎంక్వైరీ పెడదాం, లేదా నీ ముఖ్యమంత్రి నీ దొర ఉన్నాడు కదా కేసీఆర్ ఆస్తుల మీద ఎంక్వైరీ పెడదాం. దాని ఆ ఛాలెంజ్కి మీరు సిద్ధంగా ఉన్నారా? దాని మీద సిద్ధంగా ఉంటే ఎప్పుడు టైం చెప్పండి. ఉస్మానియా యూనివర్సిటీ అయినా ఓకే, నువ్వు ఉన్న అసెంబ్లీ అయినా ఓకే, నీ దొర గడి అయినా ఓకే. ఈ మూడు ప్లేసులు ఎక్కడైనా సిద్ధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.